ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. అలేఖ్య చిట్టి పిక్కల్స్ గురించి మనం తెలుసుకున్నాం. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళండి, సుమ, అలేఖ్య, రమ్య. వాళ్ళు పరిస్థితి ఏమి అంటే, ఆ సోషల్ మీడియాలో కస్టమర్లను నోటికి ఇష్ట అంటే ఒక విధంగా కస్టమర్లపై అనుచిత వ్యాఖ్యలు చేశారు వాళ్ళు. కానీ తర్వాత అనుచిత వ్యాఖ్యలు చేసిన తర్వాత వాళ్ళు ఒక వీడియో చేసి, మేము తప్పు అయిపోయింది, మమ్మల్ని క్షమించండి అని వాళ్ళు చెప్పారు. క్షమించండి అన్న తర్వాత కూడా సోషల్ మీడియాలో వాళ్ళ మీద విపరీతమైన ట్రోల్ చేస్తున్నారు. ఆడపిల్లలు, తండ్రి లేని పిల్లలు, తండ్రి చనిపోయి కూడా 3 నెలలు అయింది. ఆ ఆడపిల్లలు పిక్కల్స్ వ్యాపారం కూడా మూతపడిపోయింది. వాళ్ళ అన్ని కష్టాలు అయినాయి. అయినా సోషల్ మీడియాలో వాళ్ళ మీద ట్రోల్ చేస్తూనే ఉన్నారు. ఆ ఆడబిడ్డ, నేను కూడా ఒక వీడియో తీశాను నిన్న, ఆడపిల్లలను క్షమించండి, ముగ్గురు ఆడపిల్లలు, మనం ఎవరైనా సరే తప్పు అయిపోయింది అంటే వాళ్ళను మనం క్షమించే గుణం ఉండాలి, అంతే తప్ప వాళ్ళు ఇంకా ఏడిపించారు. పాపం వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, ఐసీయూలో ఉండారు, సావు బతుకుల మధ్య ఉన్నట్టు తెలుస్తుంది. ఇంకైనా యూట్యూబ్లో వాళ్ళ మీద ట్రోలు తగ్గించండి. ఎందుకంటే క్షమించమని అడిగిన తర్వాత మళ్ళీ వాళ్ళ మీద మనం ట్రోల్ చేసుకుంటూ పోతే ఆ పిల్లల పరిస్థితి ఏమి అనేది చూద్దాం. ఏమి అలేఖ్యకు ఏమి హాస్పిటల్లో ఏమి చేశారు, ఏమి ఆ అమ్మాయికి ఇబ్బంది అనేది కూడా చూసుకున్నాం. కస్టమర్లపై అనుచిత వ్యాఖ్యలు చేసి సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్న చిట్టి పిక్కల్స్ అలేఖ్య హాస్పిటల్ పాలైంది. అది అలేఖ్య చిట్టి పిక్కల్స్లో అలేఖ్య హాస్పిటల్ పాలైంది. గత కొద్ది రోజులుగా ఆమెపై విపరీతమైన నెగిటివిటీ స్ప్రెడ్ కావడంతో మానసిక ఆందోళనకు గురైంది, డిప్రెషన్లోకి వెళ్ళింది. ఈ నేపథ్యంలో ఆమె ఆరోగ్యం పరిస్థితి ఆందోళనగా మారింది. కుటుంబ సభ్యులు ఆమెను హాస్పిటల్లో చేర్పించారు. ప్రస్తుతం ఐసీయూలో చికిత్స కొనసాగుతుంది. బ్రీతింగ్ ప్రాబ్లం రావడంతో ఆక్సిజన్ అందిస్తున్నారు. గత కొద్ది రోజులుగా తీవ్ర ఆందోళనలో ఉన్న నేపథ్యంలో బాగా వీక్ అయినట్లు తెలుస్తుంది. అవడంతో అందిస్తుంది. గత కొద్ది రోజులుగా తీవ్ర ఆందోళనతో ఉన్న నేపథ్యంలో బాగా వీక్ అయినట్లు తెలుస్తుంది. ఆమె ఆరోగ్య పరిస్థితిపై డాక్టర్లతో త్వరలో వివరాలు వెల్లడించే అవకాశం ఉంది. చూడండి, సో ఐసీయూలో జాయిన్ చేశారంట. నాన్న చనిపోయిన 3 నెలలు కూడా కావట్లేదని, ఇప్పుడు మా ఇంట్లో మరో విషాదం జరిగితే తట్టుకునే పరిస్థితి తమకు లేదని అలేఖ్య అక్క సుమ ఆవేదన వ్యక్తం చేశారు. చూడండి, అలేఖ్య వాళ్ళ అక్క సుమ చెప్తుంది, మా నాన్న చనిపోయి 3 నెలలు కావట్లేదు, ఇప్పుడు మా ఇంట్లో ఎవరన్నా ఒకరు ఏదన్నా వివరాన్ని జరిగితే మా కుటుంబం తట్టుకోలేదు అని ఆయన చాలా వేడుకుంటుందండి. తప్పులు చేస్తే క్షమించమని ఆయన అడుగుతా అన్నప్పుడు మనం కూడా క్షమించే గుణం ఉండాలి. ముగ్గురు ఆడబిడ్డలు వాళ్ళు, తండ్రి లేని బిడ్డలు, ఆ బిడ్డల జోలికి పోకుండా. ఇంకా సోషల్ మీడియాలో తప్పు జరిగిపోయింది, తప్పు చేశారు వాళ్ళు, ఏం తప్పు చేయలేదని నేను వాళ్ళకు సపోర్ట్ చేయట్లేదు, తప్పు చేశారు, క్షమించమని కూడా అడుగుతున్నారు వాళ్ళు. దాన్ని ఏం చంపేస్తామా చెప్పండి? వాళ్ళను వాళ్ళ ముగ్గురిని చంపేస్తే వాడికి మనకు పగ తీరుతుందా? వాళ్ళు చేసిన తప్పు నన్ను క్షమించమని వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళు మనం చంపేద్దామా? ఇంకా చచ్చిపోయిన దాకా ఇట్లే పురోలు పెడదామా చెప్పండి? ఇప్పటికే పిక్కల్స్ బిజినెస్ క్లోజ్ అయిపోయి ఆర్థిక ఇబ్బందుల్లో కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ఆ ముగ్గురు పిల్లలను కూడా ఇంకా సోషల్ మీడియాలో ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే క్షమించమని క్షమించే గుణం ఉన్న వాళ్ళే గొప్పవాళ్ళు అంటారు. తప్పు చేశాం, వాళ్ళేమి తప్పు చేయలేదని చెప్పలేదు కదా, తప్పు జరిగింది మా వల్ల, ఆ కస్టమర్లకు కూడా మేము క్షమాపణ చెప్తున్నా అనేది కూడా వాళ్ళు చెప్పారు. ఇంకైనా వాళ్ళను వదిలేయండి. సోషల్ మీడియాలో ఆ ముగ్గురు ఆడబిడ్డలకు, తండ్రి లేని బిడ్డలు, ఆ బిడ్డలను కాపాడండి. నాన్న చనిపోయి 3 నెలలు కూడా కావట్లేదని, ఇప్పుడు మా ఇంట్లో మరో విషాదం జరిగితే తట్టుకునే పరిస్థితి తమకు లేదని అలేఖ్య అక్క సుమ ఆవేదన వ్యక్తం చేశారు. తన తప్పు గురించి సారీ చెప్పినా ట్రోల్ చేయడం బాధాకరమన్నారు. అలేఖ్య హాస్పిటల్లో ఉంది, బ్రీతింగ్ తీసుకోలేక ఇబ్బంది పడుతుంది, ఐసీయూలో ఆక్సిజన్ పెట్టారు. ఇలాంటి ఘోరమైన పరిస్థితి ఎవరికి రాకూడదు. తాము చేసిన తప్పే, నేను కాదనడం లేదు. రియలైజ్ అయ్యింది, బయటకు వచ్చి సారీ చెప్పింది, యాక్సెప్ట్ చేయొచ్చు కదా. పెద్ద వీడియో చేసే స్థితిలో ఆమె లేదు, అయినా తాను సారీ చెప్తూ వీడియో చేసింది. ఈరోజు వీడియోకు కూడా ట్రోల్ చేస్తున్నారు, మేము మిమ్స్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో దమ్ నెయిల్స్ పెట్టి టార్చర్ చేస్తున్నారు. మొన్నే మా ఇంట్లో మా నాన్న చనిపోయారు, 3 నెలలు కూడా కాలేదు, ఇప్పుడు తన ఇలా అయింది. మా ఇంట్లో ఇంకో చావును తట్టుకునే శక్తి మాకు లేదు. ఇలాంటి ఘటన ఇంకోటి జరగకూడదని నేను కోరుకుంటున్నాను. పిల్లలకు ఏమర్థం అవుతుందో భయం అవుతుంది. పచ్చళ్ళ బిజినెస్ వద్దు, యూట్యూబ్ వద్దు, ఆమె సేఫ్గా ఉంటే చాలు. దయచేసి మీరు రిక్వెస్ట్ చేస్తున్నాను, ట్రోల్స్ ఎమ్స్ దయచేసి ఆపండి అని విజ్ఞప్తి చేసింది. చూడండి, సుమ వాళ్ళ అక్క, మేము చేసిన తప్పు మమ్మల్ని క్షమించండి, సావు బతుకుల మధ్య అలేఖ్య హాస్పిటల్లో ఉంది, మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని క్షమించండి అని వీడియో చేశారు. ఇప్పటికైనా క్షమించే గుణం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే క్షమించండి వాళ్ళను. ముగ్గురు అక్కచెల్లెలు పాపము, తండ్రి లేని పిల్లలు వాళ్ళు, ఆడబిడ్డలు, కష్టపడి చదువుకున్న పిల్లలు, ఏదో పొరపాటు చేశారు. ఆ పొరపాటును కూడా మనం మన్నిద్దాం. వాళ్ళకు ఏదన్నా హెల్ప్ చేసే గుణాలు ఉంటే హెల్ప్ చేయండి. కానీ ఇట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.